దీంట్లో ఒక నెంబర్ తెలియదు కానీ ఒక మూడు వందల పైచిలుకు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినాయి అనేది ఒక టాక్ నడుస్తుంది.
అంటే ఇక్కడ అక్రమ రిజిస్ట్రేషన్ కాదండి, అదేనండి. ఇప్పుడు ఈ పోరాటం చేసే వాళ్ళందరూ ఏంటంటే వారికి ఎంతసేపటికి వారికి ఏం కావాలనేది వారికే ఒక దిశానిర్దేశం లేదు. వారికి ఫ్లాట్స్ ఉన్నాయి, ఇక్కడ ఫ్లాట్స్ అనుభవిస్తున్నారు, ఫ్లాట్స్లో ఉంటున్నారు. కొందరు కొందరేమో ఫ్లాట్స్ రాని వాళ్ళు వారికి ఫ్లాట్ కావాలనే ఉద్దేశంతో వారు పోరాడితే బాగానే ఉంటుంది. వారు ఒక నలుగురిని వేసుకొని పదే పదే రోజు వెళ్ళేసి అక్రమ రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్ అంటున్నారండి. ఇక్కడ అక్రమ రిజిస్ట్రేషన్ ఏవి జరగలేదు. ఒక మూడు వందల ముప్పై ఆరు రిజిస్ట్రేషన్లు డీసీఓ గారు ఇవి పరిశీలించండి అని చెప్పేసి మాకు చెప్పిన మాట వాస్తవం. తర్వాత మేము మేము రిజిస్ట్రేషన్ చేసిన మాట కూడా వాస్తవం. కానీ ఆ తర్వాత వాటిని పరిశీలించిన మీద తప్పనిసరిగా వాటిల్లో ఒక నూట యాభై ఫైవ్ మెన్ అలాట్మెంట్ కమిటీ చేసినవి ఉన్నవి. మిగతావి కూడా ఎవరైతే ఫైవ్ మెన్ కమిటీ రెండు వేల పదహారులో మా అలాట్మెంట్ కమిటీ పరిధి అయిపోయింది అంత మీరే చేసుకోండి అన్న తర్వాత రెండు వేల పదహారులో సెవెంత్ అలాట్మెంట్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో మేము ఎయిత్ అలాట్మెంట్ చేసుకొని మేము దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేసామే కానీ ఎక్కడ అక్రమ రిజిస్ట్రేషన్ చేయలేదు. అవి కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి. కోర్టు పరిధిలో ఏ నిర్ణయం వస్తే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము.